హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sree Srinivasa Automobiles. Friends, ఈరోజు మీ అందరి కోసం మరొక బ్యూటిఫుల్ కార్తో వచ్చేసాను. ఈ వెహికల్ అనేది ఓనర్ వచ్చేసి 2015లో పర్చేస్ చేసిన వెహికల్. వెహికల్ పేరు వచ్చేసి హోండా అమేజ్ అనమాట ఫ్రెండ్స్. దీని యొక్క సబ్ మోడల్ కనుక చూసుకున్నట్టయితే అమేజ్. అమేజింగ్గా ఉండే అమేజ్ వెహికల్ అనేది సేల్కి రావడం జరిగింది. ధర గనక విన్నట్టయితే ఖచ్చితంగా షాక్ అవుతారు ఫ్రెండ్స్. ఆల్రెడీ మన పాత సబ్స్క్రైబర్స్ అయితే ఎలాగో షాక్ అవ్వరు, ఎందుకంటే వాళ్ళకు ఆల్రెడీ తెలుసు అనమాట మన ఛానళ్ళలో ఎంత best వెహికల్స్ ఎంత తక్కువ ధరకు అనేది అమ్ముతాము అని చెప్పేసి ఆల్రెడీ ఆ ఇంప్రెషన్ అనేది ఉంది కాబట్టి వాళ్ళు ఆల్రెడీ చాలామంది పర్చేస్ చేశారు కాబట్టి ఆశ్చర్యం అనేది ఉండకపోవచ్చు. కానీ ఎవరైతే ఫస్ట్ టైం మన వీడియోని చూస్తున్నారో వాళ్ళైతే ఖచ్చితంగా ఆశ్చర్యపోవాల్సింది. ఎందుకంటారా, ఢిల్లీ కన్నా తక్కువ ధరలలో వెహికల్స్ అనేవి మన దగ్గర దొరుకుతాయి. ఈ వెహికల్ కనుక మిమ్మల్ని కనుక అడిగినట్టయితే ఏ 80,000, 1 lakh, 2 lakhs చెప్తారు. బట్ అస్సలు కాదు ఫ్రెండ్స్, ఈ వెహికల్ కేవలం 30,000కి మాత్రమే మీ సొంతం అనేది చేసుకోవచ్చు అనమాట. అక్షరాల 30,000కి ఇంత అందమైన కార్ అనేది మీ సొంతం చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, వెహికల్ అయితే చాలా మంచి కండిషన్లో అనేది ఉండడం జరిగిందనమాట. సో మీరు కనుక చూసుకున్నట్టయితే single owner petrol type vehicle. So vehicle కూడా చాలా చాలా మంచి కండిషన్లో ఉంది, ఎక్కడ కూడా స్క్రాచెస్ లేదు. కాకపోతే చిన్న చిన్న స్క్రాచెస్ కొంచెం అనేది ఉంటుంది, అది మరీ పెద్దగా కూడా కనిపించదు ఫ్రెండ్స్. ఎందుకంటే కారు యూసేజ్ అనేది చాలా చాలా జరిగిందనమాట. దాదాపు 1.5 కిలోమీటర్స్ అనేది వెహికల్ అనేది తిరగడం జరిగింది కాబట్టి మీకు కొంచెం ఓల్డ్ లుక్ అనేది ఉంటుంది, కానీ రిచ్ క్లాసీ లుక్ అయితే మనం ఖచ్చితంగా ఉంటుందని చెప్పొచ్చు. ఎందుకంటే వైట్ కలర్ చూడ్డానికి కూడా ఒక బిజినెస్ మ్యాన్ యూజ్ చేసే కార్ అన్నట్టు కనిపిస్తుంది. సో ఈ వెహికల్ కనుక చూసుకున్నట్టయితే ఇన్సూరెన్స్ ఇంకా 5 మంత్స్ వ్యాలిడిటీ అనేది ఉంది. అండ్ సర్వీసింగ్ కూడా రీసెంట్గానే సర్వీసింగ్ అనేది చేశారంట 1.5 మంత్ క్రితం. కాబట్టి మీరు ఈ మధ్య కాలంలో అయితే సర్వీసింగ్ కూడా చేయాల్సిన అవసరం లేదు. మీరు చేయాల్సిందల్లా ఒకటే పని ఫ్రెండ్స్, 30,000 చేతిలో పెట్టుకోండి, దానికి అదనంగా ఇంకొన్ని డబ్బులు పెట్టుకోండి, డైరెక్ట్గా మా ప్లేస్కి వచ్చేసేయండి. మీకు ఓనర్తో మాట్లాడుకొని కాగితాలన్నీ చెక్ చేసేసుకొని వెహికల్ అంతా చెక్ చేసేసుకొని అంతా ఓకే అనుకున్న తర్వాత మీకు రిజిస్ట్రేషన్, ఎన్ఓసి అవన్నీ మీ పేరు పైన ట్రాన్స్ఫర్ అనేది చేయడం అనేది జరుగుతుందన్నమాట. ఇప్పుడు వెహికల్ విషయానికి వస్తే single owner vehicle, car condition కూడా చాలా చాలా బాగుంది. మీకు ఒక ఇంజన్ కూడా చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. అండ్ సీట్స్ కూడా మీకు వచ్చేసేసి ఎక్కడ కూడా అంత యూజ్ చేసినా కూడా మీకు ఎక్కడ కూడా పాతదనం అనేది కనిపించదు అనమాట.
అంత బాగా వెల్ మెయింటైన్డ్ car అనేది సేల్కి రావడం జరిగింది. సో వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు కనుక ఈ వెహికల్ నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ నోటిఫికేషన్కి గంట సింబల్ పైన క్లిక్ చేసేయండి. ఎందుకంటే నోటిఫికేషన్ ద్వారానే కదా ఫ్రెండ్స్ మన దగ్గర ఎట్లాంటి వెహికల్స్ అనేవి వస్తున్నాయి అనే అప్డేట్స్ అనేవి మీకు రావడం అనేది జరుగుతుందన్నమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you very much for watching this video. Do subscribe.